Hello friends, welcome to our channel. Friends, Andhra Pradesh జిల్లా కోర్టు ఉద్యోగాల్లో record assistant and junior assistant పోస్టులకి సంబంధించి ఫలితాల్ని మనకి ఇప్పుడే రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా office subordinate, field assistant, examiner, process server లాంటి పోస్టులకి సంబంధించిన రిజల్ట్స్ కూడా మనకి మరికొద్ది సేపట్లో కానీ లేదా రేపటిలోగా అప్డేట్ చేసే అవకాశం అయితే ఉంది. సో నేను ఫ్యూ డేస్ బ్యాక్ వీడియో చేశాను. ఫోర్ డేస్ నుంచి టెన్ డేస్ లోపు మనకి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది అని నేను క్లియర్గా చెప్పడం జరిగింది. సో నేను చెప్పినట్లుగానే ఇప్పుడు జూనియర్ అసిస్టెంట్ అండ్ రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ కూడా మనకి ఇక్కడ క్లియర్గా రిలీజ్ చేస్తూ సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్కి సంబంధించిన పీడిఎఫ్స్ అయితే మనకు అఫీషియల్ వెబ్సైట్లో పెట్టారు. నేను ఈ లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు డైరెక్ట్గా అఫీషియల్ వెబ్సైట్లోనికి వస్తారు, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ పర్టికులర్ జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి సంబంధించి జిల్లాల వారీగా సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్కి సంబంధించిన hall ticket numbers, application number, candidate name, వారి యొక్క జెండర్, అలాగే కేటగిరీ, వారు ఏ డిస్ట్రిక్ట్కి సంబంధించి local and non local status కింద సెలెక్ట్ అయ్యారు, వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్, వారికి వచ్చినటువంటి మార్కులు అనేది ఇక్కడ మనకి క్లియర్గా డీటెయిల్స్ అయితే మెన్షన్ చేయడం జరిగింది. నేను గతంలో సిక్స్టీ ఫైవ్ ప్లస్ లేదా సిక్స్టీ సెవెన్ ప్లస్ మార్క్స్ వస్తే మీకు ఖచ్చితంగా జాబ్స్ వస్తాయని చెప్పేసి జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి క్లియర్గా వీడియోస్ అయితే చేశాను. సో ఇక్కడ చెప్పినట్లుగానే జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే ఉన్నటువంటి కాంపిటీషన్ బట్టి కొన్ని జిల్లాల్లో అయితే more than seventy plus score చేసినటువంటి క్యాండిడేట్స్కి జాబ్స్ అయితే రావడం జరిగిందనమాట. సో చాలామందికి మంచి మార్క్స్ అయితే వచ్చాయి, సెవెంటీ ప్లస్ కూడా స్కోర్ చేసేది చాలామంది. సో వారికి మంచి మార్క్స్ అయితే రావడం జరిగింది. ఇది జూనియర్ అసిస్టెంట్కి సంబంధించిన పీడిఎఫ్. ఇంకా రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి కూడా మీరు ఇక్కడైతే చూడొచ్చు. సో రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి కూడా జిల్లాల వారీగా సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ లిస్ట్ అయితే మనకి ఇక్కడ డిస్ట్రిక్ట్ వైజ్గా పెట్టారు, కేటగిరీ వైజ్గా కూడా పెట్టడం జరిగింది. సో వారికి సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్కి సంబంధించి కంగ్రాచులేషన్స్. ఇంకా మిగిలినటువంటి పోస్టులకి సంబంధించి కూడా okay, examiner, process server, field assistant, office సబార్డినేట్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ కూడా ఇదే వెబ్సైట్లో మనకి పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వెబ్సైట్ని ఓపెన్ చేస్తూ చూడండి. డిస్క్రిప్షన్లో నేను మీకు ఈ వెబ్సైట్ లింక్ని అయితే ప్రొవైడ్ చేస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా చెక్అవుట్ చేయండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వారికి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. Thank you.